ఈ పాఠంలో అర్థాలంకారాలలో ఒకటి అయిన వ్యతిరేకాలంకారము గురించి తెలుసుకుందాం. వ్యతిరేకాలంకారం ఉపమేయ ఉపమానాలకు పోలికతో పాటు భేదం కూడా చెప్పడాన్ని వ్యతిరేక అలంకారం అంటారు. ఉదాహరణకు, ఓ ప్రియా, నిరంతరం నీ ముఖంలో నయనాభిరామంగా సౌందర్యలక్ష్మి ప్రకాశిస్తోంది. ఇలాంటి నీ ముఖంతో రాత్రులందు ముకుళించుకున్న పద్మాలను ఎలా పోలుస్తాము? ఈ వాక్యాన్ని జగన్నాథ పండితరాయలు రాసిన భామినీ విలాసంలో గమనించవచ్చును. పై ఉదాహరణలో రాత్రులందు పద్మాలు ప్రకాశించవు. ఆమె ముఖం పగలు రాత్రి కూడా ప్రకాశిస్తుంది. ఉపమానమైన పద్మానికంటే కూడా ఉపమేయం అయిన ముఖానికి గుణ విశేషంతో గొప్పతనం ప్రతిపాదింపబడటం వ్యతిరేక అలంకారం. వ్యతిరేక అలంకారానికి చెందిన ఇంకొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. సజ్జనులు సజ్జనులు కొండల వలె ఉన్నతులు, కానీ ప్రకృతి కోమలు. మీరు కొండల వలె ఎత్తుగానున్నవారు కాకపోతే మీకు కోమలత్వం కూడా ఉంది. ఓ ప్రియా, ఇలాంటి నీ ముఖముతో రాత్రులందు ముకులించుకున్న పద్మాలను ఎలాగ పోలుస్తాము? ఈ విధంగా వ్యతిరేక అలంకారానికి అనేక ఉదాహరణలను సూచించవచ్చును.